Icon star Allu Arjun నటించిన పుష్ప 2 పై అంచనాలు తారస్థాయికి చేరాయి. ట్రైలర్ రిలీజ్ తర్వాత దేశం మొత్తం పుష్ప 2 హాట్ టాపిక్ గా మారిపోయింది. తెలుగు సినిమా నుంచి మరో 1000 కోట్ల చిత్రం అంటూ ఆల్రెడీ అంచనాలు మొదలయ్యాయి. పాట్నా వేదికగా ట్రైలర్ లాంచ్ చేశారు. allu arjun సూపర్ కాన్ఫిడెంట్ గా కనిపించారు. అయితే పుష్ప 2 ట్రైలర్ లో ప్రతి అంశం ఫ్యాన్స్ ని, ఆడియన్స్ ని ఆకట్టుకుంటోంది. విలన్ చేతిలో దెబ్బతిని నీళ్లలో పడిపోవడం, తిరిగి రౌడీలను ఊచకోత కోస్తూ లంగర్ సాయంతో పైకి లేవడం వంటి డీటెయిల్స్ ఆకట్టుకుంటున్నాయి. పుష్ప 2 ట్రెండ్ అవుతున్న నేపథ్యంలో పుష్ప చిత్రానికి సంబంధించిన విషయాలను కూడా నెటిజన్లు గుర్తు చేసుకుంటున్నారు. పుష్ప 1 రిలీజ్ సమయంలో allu arjun మీడియా సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. allu arjun మాట్లాడుతూ కమర్షియల్ సినిమాని ఇలా కూడా తీయొచ్చా అనే విధంగా సుకుమార్ గారు ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. అంత అద్భుతంగా సుకుమార్ ఈ చిత్రాన్ని తీశారు. పొగడాలని చెప్పడం లేదు, ఇది వాస్తవం. పుష్ప చిత్రం ఆడియన్స్ కి కనెక్ట్ అయితే మాత్రం ముందుగా మార్మోగేది సుకుమార్ పేరే. పుష్ప రిలీజ్ తర్వాత చాలా మంది దర్శకులు సుకుమార్ దగ్గరకు వచ్చి క్లాసులు చెప్పించుకుంటారు. ఈ చిత్రాన్ని ఎలా తీశారని అడిగి తెలుసుకుంటారు. ఇది జరగకపోతే నేను మైత్రి ఆఫీస్ లో షర్ట్ విప్పి తిరుగుతా అంటూ allu arjun ఛాలెంజ్ చేశారు. బన్నీ చెప్పినట్టు డైరెక్టర్లు వచ్చి క్లాసులు చెప్పించుకోకపోయినా సుకుమార్ కి పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు వచ్చింది. సుకుమార్ వర్క్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి కాన్ఫిడెన్స్ తో చెబుతున్నానని allu arjun అన్నారు. ఇవి పుష్ప రిలీజ్ సమయంలో 3 ఏళ్ల క్రితం allu arjun చేసిన వ్యాఖ్యలు. అయితే తాజాగా ఇదే తరహా కామెంట్స్ ని ఓ యువ హీరో చేయడం ఆశ్చర్యం కలిగిస్తుంది. allu arjun కి కౌంటర్ ఇచ్చాడా అనే అనుమానం కలిగేలా సదర్ హీరో కామెంట్స్ ఉన్నాయి. ఆ హీరో ఎవరో కాదు, డిఫరెంట్ యాటిట్యూడ్ తో గుర్తింపు పొందిన vishwak sen. vishwak sen నటించిన మెకానిక్ రాకీ చిత్రం నవంబర్ 22న రిలీజ్ కి రెడీ అవుతుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ లో vishwak sen ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
సాయంత్రమే మన pride of Indian cinema Pushpa trailer రావడం జరిగింది. భారతదేశం అంతా తెలుగోడిగా మనం గర్వపడే సినిమా ఆ పుష్ప ట్రైలర్ ఈరోజు వచ్చింది. ఇరగదీసేసింది లైక్ వీను.
రివ్యూవర్లు, క్రిటిక్స్ పట్ల మాకు చిన్న చూపు లేదు. సినిమా గురించి మీరు ఏమైనా రాసుకోండి, అయితే అందులో వాస్తవాలు ఉండాలి. వాస్తవాలు లేకుంటే ప్రశ్నించే హక్కు మాకుంది. అదేవిధంగా పర్సనల్ అటాక్ చేసినప్పుడు కూడా కోపం వస్తుందని అన్నారు. అక్కడ ఉన్న ఆడియన్స్ ను ఉద్దేశిస్తూ, ఏంటి మీకు ఛాలెంజ్ కావాలా? మొన్ననే మెకానిక్ రాకీ సినిమా చేసుకున్నా. ఈ సినిమా సరిగ్గా ఆడకపోతే షర్ట్ లేకుండా తిరుగుతా. జూబ్లీ హిల్స్ లో నా ఇల్లు ఖాళీ చేస్తా. ఇలాంటి ఛాలెంజ్లు నేను చేయను. సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా నా షర్ట్ నా ఒంటి మీదే ఉంటుంది. నా ఇల్లు జూబ్లీ హిల్స్ లోనే ఉంటుంది అని తెలిపాడు. vishwak sen కామెంట్స్ allu arjun కి కౌంటర్ అంటూ నెటిజన్లు వైరల్ చేస్తున్నారు. అదే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో vishwak sen పుష్ప 2 ట్రైలర్ అద్భుతంగా ఉందని ప్రశంసించాడు కూడా.